Chief Minister. But Congress party All India Congress party కాబట్టి Congress party will take call.
అంటే గ- గతంలో మీరు ఏఐసిసి అధ్యక్షులు ఖర్గే గారు మీకు మాటిచ్చారు అని చెప్పారు.
అడిగింది ఆయన మాట ఇచ్చింది సందా వాస్తవం. కానీ అది నేను అడిగింది నేను. ఈ రోజుకు ఖచ్చితంగా పదహారు రోజులు అయింది ఎలక్షన్ అంటే అఫీషియల్గా డిక్లేర్ అయ్యి. మంచిర్యాల నియోజకవర్గంలో ఈ పదహారు రోజులలో మొదటిది ఈ వడ్లలో ఇంతవరకు ఏదైతే రెండు కిలోలు మొదలుపెట్టి బస్తాకు దాదాపు ఐదు కిలోల వరకు తీసుకొని క్వింటాలకు పది కిలోలకి ఏదైతే తీసుకున్నారో దాన్ని మొట్టమొదటి రాష్ట్రంలో మంచిర్యాల నియోజకవర్గంలో ఆరు తారీఖు బంద్ చేయడం జరిగింది. ఆరు తారీఖు నుంచి ఎక్కడ కూడా జో జోకడం కాంటా పెట్టే కాడ ఎక్కడ కూడా తీసుకోవడం లేదు. ఒక ఏది గోనె సంచి బదులు అంత తప్ప ఇంకా వేరే ఎక్స్ట్రా ఎక్కడ తీసుకోవడం లేదు. దానికి సహకరించిన అధికారులకు వాళ్ళ సంబంధించి అందరికీ ప్రతి కృతజ్ఞతలు. మొట్టమొదట మా రాష్ట్రంలో మా నియోజకవర్గం మొదలైంది సరే, ఇప్పుడు తర్వాత చాలా దగ్గర స్టార్ట్ చేసిండ్రు, మన దగ్గరనే మొదలైంది. గెలిచినాక మూడో రోజే రైతుల బాధ రైతుల బాధ వాళ్ళ కష్టం తెలిసింది కాబట్టి గడిచిన ఏడు తొమ్మిది సంవత్సరాల నుంచి ఏ రకమైన నరకం అనుభవించిన ఉద్దేశంతో మొట్టమొదటిగా దాని మీద, ఎందుకంటే ఎన్నికల సందర్భంగా ప్రచారానికి వెళ్ళినప్పుడు సార్ మరి ఈ సంవత్సరం ఎన్నికలకి అయిపోతాను కదా, మరి కాంటేసినప్పుడు నాలుగు కిలోలు తీసుకుంటారా ఐదు కిలోలు తీసుకుంటారా అడగడం జరిగింది. ఎన్నికల తర్వాత చూడండి అని చెప్పిన. గెలిచినాక మూడో రోజే ఆరో తారీఖు నుంచి ఐదో ఐదో తారీఖు మాట్లాడి ఆరో తారీఖు నుంచి స్టాప్ చేయడం జరిగింది. మధ్యలో ఎక్కడో అక్కడ ఒక డీసీఎంఎస్ వాళ్ళు ఒక కిలో ఎక్స్ట్రా ఇస్తుంది తెలిస్తే మీరు జేసీకి ఫోన్ చేసి చెప్తే ఆయన పోయి సీరియస్ వార్నింగ్ ఇస్తే వాళ్ళు కూడా బంద్ చేసిండ్రు. ఇక ఈ డీసీఎంఎస్ మీద ఖచ్చితంగా రేపు ఈ సంక్రాంతి తర్వాత ఒకసారి మొత్తం వెరిఫై చేసి ఈ గడిచిన తొమ్మిది సంవత్సరాల నుంచి ఎనిమిదిన్నర తొమ్మిది సంవత్సరాల నుంచి డీసీఎంఎస్ వాళ్ళ కొనుగోలులో చాలా అవకతవకలు జరిగినాయి. అపాయింట్మెంట్ అవి వాళ్ళ అపాయింట్మెంట్ చేసే కాడ కానీ ఇక్కడ కానీ ఈ డిపాజిట్లని ఇంకేదో లంచాలు గించాలు అన్ని రకాలు తీసుకొని ఈ జోకుట్లే కాకుండా దాంతోపాటు రైతులకు పేమెంట్ చేసేటప్పుడు చాలా సందర్భాల్లో ఇరవై వేలు ముప్పై వేలు తక్కువ ఇచ్చడం జరిగింది. అన్ని కేసులు రిజిస్టర్ చేయించి డీసీఎంఎస్ మొత్తం సంస్థ మీద గడిచిన తొమ్మిది సంవత్సరాల నుంచి ఏవైతే అవకతవకలు జరిగినా వాటన్నింటి మీద సిబిసిఐడికి రాసి ఎంక్వైరీ చేయించడం జరుగుతుంది. రెండోది, ఇప్పుడు వచ్చే వేసంగి నుంచి ఈ ఈ ఏవైతే కేంద్రాలు ఉన్నాయో ఆ కేంద్రాలన్నీ ఐకేపీ వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. మిగతా డీసీఎంఎస్ కానీ లేకపోతే డీసీఎంఎస్ అయితే బ్యాన్ చేస్తున్నాం ఖచ్చితంగా ఇక్కడ ఈ జిల్లాలో. అదేవిధంగా అంటే మన ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో బ్యాన్ చేస్తాం. అదేవిధంగా రాష్ట్రంలో కూడా ముఖ్యమంత్రిగా మాట్లాడి మొత్తం రాష్ట్రంలో డీసీఎంఎస్ వాళ్ళు కొనుగోలు చేయకుండా బ్యాన్ చేయడం జరుగుతుంది. అంటే ఎన్ని రకాల దో దోపిడీకి గురైన కనబడుతుంది మాకు. ఇది కాంగ్రెస్ పార్టీ విజయం. ప్రత్యేకంగా ఇది మంచిర్యాల నియోజకవర్గం నుండి రైతుల విజయంగా చెప్ప ఈ నాకు తెలిసి సంక్రాంతి లోపల అందరికీ రైతు బంధు ఇవ్వడం ఈ పంటకు సంబంధించిన మటుకు. వచ్చే పంటకు సంబంధించిన మటుకు కాంగ్రెస్ పార్టీ ఏదైతే గ్యారంటీలు చెప్పిందో ఏడున్నర వేలు ఎకరానికి దాని ప్రకారం ఇవ్వడం జరుగుతుంది. కాంగ్రెస్ పార్టీ చెప్పిందో దానికి కట్టుబడిన చేయడం జరుగుతుంది. వాళ్ళ లెక్క తొమ్మిదేళ్ళు నాంచలేదు, మేము మొదలుపెట్టినాం, చేస్తున్నాం. ఈ మిగిలిన ఇందిరమ్మ ఇండ్ల పథకం కూడా సంక్రాంతికి లాంచ్ అయ్యే అవకాశం ఉన్నది. ఇవన్నీ ఉన్న పరిస్థితులలో, ఇప్పుడున్న రాష్ట్ర ప్రభుత్వం ఉన్న ఆర్థిక పరిస్థితులలో ఇవన్నీ చేయడం చాలా కష్టం. అయినా కూడా ప్రజలకు ఇచ్చిన మాట నిలబెట్టుకోవడం కోసం ఎన్ని ఇబ్బందులు పడ్డా చేయడానికి నిర్ణయం తీసుకుని ఆల్రెడీ మొదలుపెట్టి చేయడం జరిగింది. ఈ తెల్ల రేషన్ కార్డుల విషయం కూడా ఈ తొమ్మిదిన్నర సంవత్సరాలు ఒక్క కొత్త రేషన్ కార్డు కాలేదు. దాన్ని కూడా ఈ సంక్రాంతి తర్వాత ఈ కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. రేపు తెల్ల రేషన్ కార్డులు ఎవరికైతే లేవో వాళ్ళందరికీ అర్హులైన ప్రతి కుటుంబానికి ఆ తెల్ల రేషన్ కార్డు ఇచ్చే ఏర్పాటు కూడా చేయడం జరుగుతుంది. రేషన్ కార్డులతో పాటు దాని సింగరేణి వాళ్ళకు కూడా మాట్లాడాను. సింగరేణి రిటైర్డ్ కార్మికులకు కూడా వాళ్ళకు కూడా తెల్ల రేషన్ కార్డులు ఇచ్చే ఏర్పాటు చేస్తున్నాం. ఇది కాకుండా మంచిర్యాలకు సంబంధించిన మటుకు ఎన్నికల కన్నా ముందు ఏదైతే చెప్పినాం ఆ కార్యక్రమం ఇక్కడ మొదలుపెట్టడం జరిగింది. సంక్రాంతి ఫోర్టీన్త్ పద్నాలుగో తారీఖు నాడు మంచిర్యాల మున్సిపాలిటీ, నస్పూర్ మున్సిపాలిటీ, లక్ష్మీపేట మున్సిపాలిటీకి త్రాగునీరు ప్రతిరోజు రెండు గంటలు నిరంతరాయంగా త్రాగునీరు ఇచ్చే ఏర్పాటు చేస్తున్నాం. అది కూడా పోర్టేబుల్ వాటర్. పోర్టేబుల్ వాటర్ అంటే డైరెక్ట్ నల్ల నుంచి తాగే విధంగా ఏర్పాటు చేస్తున్నాం. రెండు గంటలు నిరంతరాయంగా మంచిర్యాల మున్సిపాలిటీ, నస్పూర్ మున్సిపాలిటీ, ఆ తర్వాత లక్ష్మీపేట మున్సిపాలిటీ కూడా ఈ కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. ఫోర్టీన్ సంక్రాంతి నాడు ఓపెనింగ్ చేయడం జరుగుతుంది. అప్పటి నుంచి నిరంతరాయంగా నడుస్తుంది అది. తర్వాత రెండు గంటలు సమ్మర్తో ఎండాకాలంతో సంబంధం లేక కంటిన్యూ నడుస్తుంది. మేము ఎన్నికల కన్నా ముందు చెప్పిన ట్యాంకర్లు అనేటివి మంచిర్యాల కనబడద్దు. మంచిర్యాల కానీ నస్పూర్లో కానీ మంచినీళ్ళ కోసం కనబడకుండా చేయడే బాధ్యత మనం చేస్తాం తప్పకుండా. ఆ ప్రక్రియ కూడా చేపట్టినాం. క్వార్టర్స్ కానీ అవన్నీ తీసేసి ఆ ప్రాంతాన్ని మొత్తం రెండున్నర ఎకరాలు ప్రభుత్వ ఆసుపత్రికి అప్పచెప్పడం జరుగుతుంది.
ఈ ప్రక్రియ కూడా ఎన్నికల కన్నా ముందు చెప్పడం జరిగింది, ఇప్పుడు ఎన్నికల తర్వాత కూడా చెప్పడం జరిగింది. దాన్ని అధికారికంగా ప్రకటించి సంక్రాంతి లోపలనే డిస్మెంటల్ స్టార్ట్ చేసి అక్కడ ఆరు వందల పడకల హాస్పిటల్ చేసి అందులో మూడు వందల పడకలు మాతా శిశుకు ఉమెన్ అండ్ చైల్డ్, మిగతా మూడు వందల పడకలు ఆసుపత్రి జనరల్ మన జిల్లా జనరల్ హాస్పిటల్కు, డిస్ట్రిక్ట్ జనరల్ హాస్పిటల్. అది కంప్లీట్ అయిన తర్వాత ఇప్పుడు ఏదైతే హాస్పిటల్ ఉందో అది డిస్మెంటల్ చేసి మొత్తం తీసేసి అక్కడ కూడా ఇంకో మూడు వందల పడకల హాస్పిటల్ కొత్త ఇప్పుడు అడ్వాన్స్ ఏదైతే అడ్వాన్స్ టెక్నాలజీ ఆ టెక్నాలజీ ప్రకారం దాన్ని కూడా చేసి ఆరు వందల పడకల రెగ్యులర్ ఆసుపత్రి, ఒక మూడు వందల పడకల మాతా శిశు ఆసుపత్రి అదే ప్రాంతంలో ఆ రోడ్డు కట్టుపక్క ఇటుపక్క చేయడం జరుగుతుంది. ఆ ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ కట్టుకొని స్ట్రెచర్లు కానీ వీల్ చైర్లు కానీ తీసుకుని తీసుకుపోయే విధంగా చేసి, అంటే వరంగల్ ఆసుపత్రి ధీటుగా ఇక్కడ కట్టడం జరుగుతుంది. దానికి ఏ రకం అన్ని సౌకర్యాలు.